నాకు ఎంత నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు అంటే ఐ హ్యాడ్ డన్ ఇట్ లాంగ్ టైమ్ అగో బట్ ఇట్ వాజ్ మోర్ లైక్ రన్నింగ్ ఫర్ షూట్ నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు నవ్ ఐ అండర్స్టాండ్ వై ఇస్ కాల్ ద రైస్ బోల్ ఆఫ్ ఇండియా అంటే కళ్ళు నిం మై ఐజ్ అంటే కళ్ళు నిండిపోయింది నాకు జస్ట్ సీ ద బనానా అండ్ ద కోకోనట్ ప్లాంటేషన్స్ అండ్ ద ఫుల్ రైస్ ప్యాడీ ఫీల్డ్స్ యూ గ్యాస్ వెరీ లక్కీ మీరు ఇక్కడ ఉంటున్నారని సెవెంటీన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గారు సినిమా చేశాను ఇంకా చేస్తానున్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవుతారు ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ బైసైకిల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం అది ఇట్స్ అ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ అండ్ బీంగ్ ఇన్ ఫిల్మ్స్ ఒక్కటి కూడా మీరు వదలరు నాకు ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ నేను మాట మాటికి పదే పదే ప్రతిసారి సారి మీడియా ముందు అయితే అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా ఐ ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ ద మదర్స్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది బట్ ఇట్ ఇస్ హిస్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే లేటెస్ట్ న్యూస్ చూసారా లేటెస్ట్ న్యూస్ చూసారా మూవీస్ ఏ ఐశ్వర్యాకి సినిమాకి ఏం కనెక్షన్ చెప్పండి మీరు శ్రీధర్ గారు అడగండి వన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితేజ గో సినిమా చేశాను ఇంకా చేస్తానున్నాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవ్వలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవుతారు ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకుంటాం అది ఒక్కటి ఐ అమ్ ఆల్సో వెయిటింగ్ నేను మాట మాటకి పదే పదే ప్రతి సారి మీడియా ముందు చెప్పే మీ అందరికన్నా అన్నిటికన్నా ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ మదర్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకు ఎంత ఉంటుంది ఇట్ విష్ అతను ఎప్పుడు అంటే అంతేస్ట్ సినిమాకి చెప్పండి మీరు శ్రీధర్ గారు అడిగారు